Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారు ఈరోజు ఏం చెప్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అలాగే మీరు ఏ ఏ శాస్త్రాలు ఎక్కువగా చెప్తూ ఉంటారు?
ఫస్ట్ జాతక చక్రం చూడాలమ్మా. ఒక పాపకు పెళ్లి చేయాలంటే అమ్మాయి యొక్క జాతక చక్రం చూసి అసలు ఈ అమ్మాయికి వివాహ యోగం ఎప్పుడు ఉన్నది, ఏంటి, ఏదన్నా చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉన్నాయా, లేదా కుజ దోషం ఏమైనా ఉన్నదా, ఇలాంటివన్నీ చూసుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకొని ఆ తర్వాత చేయటం చాలా మంచిదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో astrology చార్ట్ చూడాలి. ఈ మిగిలిన వీళ్ళందరూ ఏంటంటే astrology జోలికి వెళ్ళటం లేదు, అదొక అద్భుతమైన సబ్జెక్ట్ కాబట్టి దాని దగ్గరికి వెళ్ళకుండా మొబైల్ నెంబర్లు మార్చుకోండి, ఆ మొబైల్ నెంబర్ ఉంటే కోటీసులు అవుతారు, ఈ మొబైల్ మరి అందరి దగ్గర మొబైల్ నెంబర్లు ఉన్న వాళ్ళందరూ కోటీసులు అయితే గవర్నమెంట్ ఏం చేస్తుంది అమ్మా, ఒక సిరీస్ 46 నంబర్ సిరీస్ ఉన్న నంబర్లే రిలీజ్ చేసి అందరు ఇదే నంబర్ తీసేసుకొని అందరు కోటీసులు అయిపోండి, దేశం బాగుపడిపోయిద్ది అని చెప్పి అదే సిరీస్ రిలీజ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంతేగాని వీళ్ళు చెప్పినట్టుగా ఓన్లీ ఒక ఫోన్ నెంబర్ ఉన్నంత మాత్రాన కోటీసులు అవ్వటం అనేటువంటిది అవదమ్మా.
ఉమ్,
ఇక్కడ astrology చూసి వాళ్ళ యొక్క జాతక చక్రం ప్రకారం వాళ్ళ లైఫ్ ఎలా ఉందో చూడాలి. తర్వాత numerology లో అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టే వాళ్ళ లైఫ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 31 ఉన్నా ఆ 31కి సంబంధించినటువంటి లక్షణాలు నడుస్తాయి, 13 ఉంటే 13కి సంబంధించిన లక్షణాలు నడుస్తాయి.
ఉమ్,
అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళ యొక్క ఇదేంటి, వాళ్ళ యొక్క ప్రొడక్షన్ ఏంటి.
ఉమ్.
ఆ తర్వాత numerology ప్రకారం పేరు బాగుందా లేదా, ఆ పేరులో ఏదైనా నెగిటివ్ ఉందా, నెగిటివ్ ఉంటే ఆ నెగిటివ్ ఏమైనా తీసేసి పాజిటివ్గా మార్చుకోవడం numerology.
ఓకే. ఉమ్.
ఎప్పుడైనా నిన్ను నీ పేరుతో పిలిచారు కానీ ఎప్పుడైనా నీ ఫోన్ నెంబర్తో పిలుస్తారమ్మా, లేదా నీ డేట్ ఆఫ్ బర్త్తో పిలుస్తారా?
పిలవరు,
పిలవరు కదా, ఓన్లీ పేరుతో పిలుస్తారు.
పిలవరు. పేరు. ఉమ్,
సో పేరు బలంగా ఉండాలి, పేరులో నెగిటివ్ నెంబర్స్ లేకుండా పాజిటివ్ నెంబర్స్ ఉండాలి.
ఉమ్.
అలా ఉండే విధంగా numerology చూస్తాను. అలానే పామిస్ట్రీ చూస్తాను. చెయ్యి చూసి నువ్వు ఫారెన్ వెళ్తావా లేదా, నీ లైఫ్ ఎలా ఉండబోతుంది, నువ్వు ఇల్లు కట్టుకుంటావా లేదా, ఇలాంటి అన్ని విషయాలు చెప్తాను.
చేజ్. ఉమ్.
ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి కొంతమంది చూస్తే పెట్టబుద్ధి అయింది, కొంతమంది చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఫేస్ చూసి ఇది 7 సంవత్సరాలు, ఇది 7, 14, ఇలా 100 years మన లైఫ్ ఎలా ఉండిద్దో చెప్పేయచ్చు.
మొట్టబుద్ధ. ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే సిగ్నేచర్, మీరు చేసే సిగ్నేచర్ని బట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్పేసేయచ్చు, లీగల్ ప్రాబ్లమ్స్ చెప్పవచ్చు.
ఉమ్,
ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటి సిగ్నేచర్ చూసి చెప్పడం జరుగుతుంది. అలానే మ్యారేజ్ డేట్ కూడా సెకండ్ డేట్ ఆఫ్ బర్త్.
ఉమ్.
ఈ మ్యారేజ్ డేట్ ఎలా ఉన్నది, ఈ మ్యారేజ్ డేట్ ప్రకారం వీళ్ళ లైఫ్ ఎలా నడుస్తుంది, వీళ్ళ మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళకి సంతానం కలుగుతుందా లేదా, కలిగితే ఎలాంటి సంతానం కలుగుతుంది, అమ్మాయిలు పుడతారా అంటే కంటిన్యూగా అమ్మాయిలు పుడతారా లేదా అబ్బాయిలు పుడతారా, ఇలాంటి అన్ని అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మనం మ్యారేజ్ డేట్ని బట్టి చెప్పొచ్చు.
అబ్బాయి. ఉమ్,
ఇక్కడ ఇవన్నీ చూసుకోకుండా మీ మొబైల్ నెంబర్ మార్చండి కోటీసులు అవుతారు, మీ ఇది మార్చండి కోటీసులు అవుతారు, ఊరినే కోటీసులు ఎవ్వరు అవరమ్మా, అదంతా అయ్యే పని కాదు. ఎవరికైనా కష్టపడి చేసుకుంటేనే కోటీసులు అవుతారు.
కోటేస్.
ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే బాగుంటుంది.
అలాగే గురువుగారు, ప్రస్తుత పరిస్థితుల్లో లేట్ మ్యారేజ్లు అవుతున్నాయి, లేటుగా పిల్లలు పుట్టడం, చాలామందికి సంతానం లేమి కలగడం, ఇలా ఎందుకు జరుగుతుంది?
ఇక్కడ చాలా చక్కటి ప్రశ్న అమ్మ. ఇప్పుడు ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో నాకు తెలియదు, కానీ ప్రతి చోట అది ఐవీఎఫ్ ద్వారా పిల్లల్ని పుట్టిస్తామనేటువంటి కేంద్రాలు ఎక్కువైపోయినాయి బజారు బజారుకి.
అవును, చాలా ఎక్కువైంది.
దానికి కారణం ఏంటంటే సంతానం కలగకపోవటం.
కావాలి.
ఇక్కడ సంతానం ఎందుకు కలగటం లేదనేది ఫస్ట్ చూస్తే వాళ్ళ జాతక చక్రంలో ఇదంతా కాదమ్మా, న్యాయంగా ఆలోచించండి. వాళ్ళ జాతక చక్రంలో లగ్నం నుంచి 5వ స్థానం సంతాన స్థానం.
ఆహా.
సంతాన స్థానం ఖాళీగా ఉందా, ఏదన్నా గ్రహంతో ఫిల్ అయ్యి ఉందా చూసుకోవాలి ఫస్ట్. అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికీ కూడా. ఇప్పుడు అమ్మాయికి ఎవరికి ఒకళ్ళకున్నా పర్లేదు, సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ కొంతమందికి 10 ఏళ్ళ తర్వాత 5 ఏళ్ళ తర్వాత లేట్గా పిల్లలు పుడుతుంటారు. మూను కేతువుతో కలిసి ఉంటే, చంద్రుడు కేతువులు కలిసి ఉంటే పిల్లలు ఆలస్యంగా పుడతారు.
ఆహా.
వాళ్ళకి మనం గైడ్ చేసేసేయచ్చు చక్కగా, అమ్మ నీకేం బాధ లేదు, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, 5 ఏళ్ళకో 6 ఏళ్ళకో నీకు లేట్గా అయినా పిల్లలు పుడతారు అని చెప్పి తెలిసిపోతుంది.
తెలిసిపోతుందంటారా? ఓకే.
ఎప్పుడు పుడతారు కూడా చెప్పేయచ్చు. వీళ్ళందరూ ఫోన్ నెంబర్ మార్చడం కాదు, ఎప్పుడు పుడతారో చెప్పచ్చు.
<laughs>
ఎందుకు పుట్టలేదో చూపించవచ్చు మనం రీజన్. 5వ స్థానం ఖాళీగా ఉందమ్మా, లేదా ఇలా కేతు మూనులు కలిసి ఉండటం వలన నీకు సంతానం ఆలస్యం అవుతుందమ్మా అని చెప్పి ఎప్పుడో పుడతారు అని చెప్పి చెప్పవచ్చు. అలా చెప్పి అప్పుడు వాళ్ళ యొక్క పేరు కూడా తీసుకోవాలి. వాళ్ళ పేరులో గనక నెగిటివ్ నంబర్ 18వ నంబర్ ఉంటే, ఎక్కువ శాతం 18వ నంబర్ ఉంటే పిల్లలు పుట్టడం లేదు, లేట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. అందుకని అమ్మ ఇలా 18వ నెంబర్లో పేరు ఉంది కాబట్టి ఇలా నీకు ఫ్యామిలీ లైఫ్లో ఇప్పుడు పిల్లలు లేకపోవడం అనేది కూడా ఒక రకంగా ఫ్యామిలీ డిస్టర్బెన్సే కదా.
అవును, డిస్టర్బెన్స్.
అలా కాకుండా ఇలా పేరు ఇలా కాకుండా ఈ నంబర్లో పేరు పెట్టాలమ్మా అని పేరు పెట్టి ఏదైతే కొత్త నంబర్లో పేరు పెట్టామో దాని ప్రిడిక్షన్ ఎలా ఉండాలో అంటే, సంతానం లేని వారు ఈ సంఖ్యను ఉపయోగిస్తే తప్పనిసరిగా సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పి రాసి ఉండాలమ్మా. వాళ్ళు వచ్చింది ఎందుకు? సంతానం పని మీద కదా.
అవును.
దానిలో ప్రిడిక్షన్లో నీకు మంచి ఉద్యోగం వచ్చిద్ది, నీకు వచ్చే సంవత్సరం ప్రమోషన్ వచ్చిద్ది, ఇవన్నీ కాదు కదా చెప్పాల్సింది ప్రిడిక్షన్లో. వాళ్ళ ఫోన్లో ఎవరైతే సంతానం లేదని వచ్చారో వాళ్ళ ఫోన్లో వాళ్ళు ప్రిడిక్షన్ చదివినప్పుడు ఆ ప్రిడిక్షన్లో ఏముండాలంటే, సంతానం లేని వారు ఈ సంఖ్యను ఉపయోగిస్తే, ఏది కొత్తగా ఇప్పుడు మనం పేరు పెట్టామే ఆ పేరు పెట్టినటువంటి నంబర్, ఆ నంబర్ చూపించే వాళ్ళకి ఈ సంఖ్యను ఉపయోగిస్తే తప్పనిసరిగా సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పి రాసి ఉండాలి.
సంతానం. అవును.
ఊరికినే ఏదో నంబర్ పెట్టేసి నీకు సంతానం కలిగిద్దిలే పో అంటే నువ్వు వెళ్ళిపోయావు, మీకు కలవలేదు, నా కర్మ బాగాలే అని వదిలేస్తావు తప్పితే మళ్ళీ నువ్వు వచ్చి ఇన్ని నాకు సంతానం కలగలేదు అని మాట ముందు రావుగా.
హ్మ్. అవును.
ఇంకా ఫోన్లు వేస్తారుగా వీళ్ళు, ఫోన్లో కదా కరెక్షన్ ఇవన్నీ.
హ్మ్. <giggles>
సంతానం లేదనగానే డబ్బులు వేస్తావు, కరెక్షన్ పంపిస్తారు, ఇంకా తర్వాత ఫోన్ ఎత్తే పని లేదు, నీ ఫోన్ ఎత్తేది లేదు, నువ్వు వచ్చి నన్ను కలిసేది లేదు.
అవును. హ్మ్. వచ్చేది లేదు.
నా దగ్గరికి వస్తే అడ్వాంటేజ్ ఏంటంటే ఏ నంబర్లో పేరు పెట్టాను, ఆ నంబర్ వల్ల సంతానం కలిగిద్దా లేదా అని పర్టికులర్గా సంతానం గురించి రాసిన నంబరే పెడతాను, పెట్టి మీ ఫోన్లోనే చదివిస్తాను.
హ్మ్. హ్మ్.
మంచి భార్య, మంచి పిల్లలు ఉంటారు, ప్రపంచ కీర్తి కలుగుతుంది, ఉన్నత గంభీరమైన జీవితం సిద్ధిస్తుంది అనే ప్రిడిక్షన్ ఉన్న పేరే పెట్టి మీకు అదే ఇస్తాను.
హ్మ్. హ్మ్.
అదే ఇస్తే ఆటోమేటిక్గా పిల్లలు పుడతారు.
హ్మ్.
ఎందుకని ఆ నంబర్ యొక్క పవర్ అది కదా.
పవర్. అవును.
అలా ఎంతోమంది గైనకాలజిస్టులు, ఎంతోమంది సంతానం లేని వాళ్ళకి సంతానాన్ని ప్రాప్తి చేసే వాళ్ళకి సంతానం లేకపోతే నా దగ్గరికి వస్తే ఎంతోమంది డాక్టర్లకు సంతానం కలిగిందమ్మ.
హ్మ్.
మీరు చక్కగా మీరు కెమెరా తీసుకొని వస్తే విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఎంతమందికి డాక్టర్లకి పిల్లలు పుట్టారో అన్నీ కూడా చూపిస్తాను.
ఆ! హ్మ్.
ఇలా సంతానం లేదని బాధపడి ఇలా చేసే కన్నా అసలు ఎందుకు కలగటం లేదు అని న్యూమరాలజిస్ట్ని కలిశారనుకో, మాట ముందు పేరు మారుస్తాను, ఏ పెట్టు, బి పెట్టు, సి పెట్టు అంటాడు.
హ్మ్.
అది దానివల్ల ఉపయోగం ఏముంది?
హ్మ్.
జాతక చక్రంలో అసలు సంతాన స్థానం ఉందా లేదా, అలా లేదు కాబట్టి దానికి ఏం రెమెడీ చేయాలి, ఏ రెమెడీ చేస్తే వీళ్ళకి సంతానం కలిగిద్ది అక్కడ చూసి, ప్లస్ నేమ్లో కూడా సంతానం యొక్క నంబర్ చూసి, తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి మ్యారేజ్ డేట్ చూసి, ఇలా ఇన్ని విధాలా చూడటమే కాకుండా హిందువులైతే గురు చరిత్రలో 39వ అధ్యాయం చదివితే సంతానం కలుగుతుంది.
రెమెడీ. హ్మ్. హ్మ్. హుహు.
దీనికి ఏ డబ్బులతో పనిలా, గురు చరిత్రలో 39వ అధ్యాయం చదివితే సంతానం కలుగుతుంది.
39వ. ఆ!
అలాగే క్రిస్టియన్స్ అయితే 39వ కీర్తనలో 39వ కీర్తన చదువుకుంటే సంతానం కలుగుతుంది.
హ్మ్.
అదే ముస్లిమ్స్ అయితే సూరా నంబర్ 39 చదువుకుంటే సంతానం కలుగుతుంది. ఇంత సింపుల్ విషయాలు ఇక్కడ ఇలా నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, నేను ఇక్కడ ఆస్ట్రోన్యూమరాలజిస్ట్నే కాకుండా నేను ఒక ఆధ్యాత్మికవేత్తని, ఎన్నో బుక్స్ చదివి ఉన్నాను ఆధ్యాత్మికంగా.
హ్మ్. హ్మ్.
ఆ బుక్స్లో ఎవరెవరికి సంతానం లేకపోతే గురువు ఏ విధంగా సంతానం ప్రాప్తించాడు, ఎవరెవరికి సంతానం లేకపోతే త్రూ బైబిల్ ద్వారా ఏ కీర్తనలు చదివితే సంతానం భాగ్యం కలగడానికి అవకాశం కల్పించాడు, అలానే ముస్లిమ్స్ అయితే ఖురాన్ ప్రకారం ఏ విధంగా అయితే ఇలా చేశారని ఇవన్నీ చదివాను అనమాట.
హ్మ్.
అన్నింటినీ కూలంకషంగా చదివి దానిలో ఎక్కడెక్కడ ఏది ఉపయోగపడిద్ది అనేటువంటి పాయింట్స్ తీసుకొని ఆ పాయింట్స్ ఎవరైతే నా దగ్గరికి వస్తారో వాళ్ళందరికీ చెప్పడం జరుగుతూ ఉన్నది.
హ్మ్. హ్మ్.
అందువలన ఆటోమేటిక్గా నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ 100% సక్సెస్ అవుతున్నది.
హ్మ్.
ఎందుకని ఇక్కడ ఇక్కడ మీకు జాతక చక్రం ప్రకారం రెమెడీ చేస్తున్నా, పేరు ప్రకారం రెమెడీ చేస్తున్నా, ప్లస్ ఆధ్యాత్మికంగా భగవంతుడి యొక్క ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా, నిన్న చూడమ్మా అందరూ వరల్డ్ కప్ గెలిసిద్ది అన్నారు, గెలవలేదు కదా.
హ్మ్. రెమెడీ అవుతుంది. హ్మ్. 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 ఆ! గెలవలేదు.
మొన్న ఇప్పుడు ఎలక్షన్స్లో ఏదో టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అన్నారు, గెలవలేదు కదా.
హ్మ్.
మరి వీళ్ళందరూ చెప్తే ఎందుకు జరగలేదు అంటే ఇక్కడ ఏది ఏమైనా భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉండాలి.
గెలవలేదు.
ఆయన ఆశీర్వాదం ఉంటేనే ఏదైనా జరుగుతుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇక్కడ ఈ అన్ని శాస్త్రాలు యూజ్ చేసుకుంటూ భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా పొందితే మనం అనుకున్నటువంటి పనులు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నమస్కారం.
నమస్తే.